ప్రజాప్రతినిధులు పార్టీని వీడకుండా చూడడంలో భారాస ప్రయత్నాలు ఫలించడం లేదు. ఒక్కొక్కరుగా శాసనసభ్యులు పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. ఇప్పటి వరకు పార్టీని వదిలిపెట్టిన ఎమ్మెల్యేల సంఖ్య ఎనిమిదికి చేరగా ఆరుగురు ఎమ్మెల్సీలు అదే బాట పట్టారు. మరికొంతమంది గులాబీ కండువాను పక్కకు పెట్టి హస్తం గూటికి చేరతారన్న ప్రచారం జోరుగా సాగుతోంది.
శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలైన భారాసకు వరుసగా షాక్లు తగులుతూనే ఉన్నాయి. అధికారం కోల్పోయిన కొన్నాళ్లకే నేతలు పార్టీని వీడడం ప్రారంభించారు. లోక్సభ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఒక్క స్థానం గెలుచుకోకపోవడం మరింత ఇక్కట్లలోకి నెట్టింది. లోక్సభ ఎన్నికలకు ముందే భారాస ప్రజా ప్రతినిధులు, నేతలకు గాలం వేస్తూ వచ్చిన అధికార కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల తర్వాత ఆపరేషన్ ఆకర్ష్ కి మరింతగా పదును పెట్టింది. లోక్సభ ఎన్నికలకు ముందు ముగ్గురు భారాస శాసనసభ్యులు పార్టీని వీడగా ఎన్నికల తర్వాత ఏకంగా ఐదుగురు గుడ్ బై చెప్పారు. పార్టీని వదిలి వెళ్లిన శాసనసభ్యుల సంఖ్య ఎనిమిదికి చేరింది. అసెంబ్లీ ఎన్నికల్లో భారాస తరపున ముప్పై తొమ్మిది మంది గెలవగా కంటోన్మెంట్ శాసనసభ్యురాలు లాస్య నందిత దుర్మరణంతో ఆ సంఖ్య ముప్పై ఎనిమిదికి చేరింది. ఇప్పటి వరకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గులాబీ గూటిని వీడి కాంగ్రెస్లోకి చేరారు. శాసనసభలో ఆ పార్టీ బలం ముప్పైకి పడిపోయింది. ఆరుగురు ఎమ్మెల్సీలు ఇప్పటికే పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. మరికొందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భారాసను వీడతారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. శాసనసభ, మండలి రెండు చోట్ల బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ ఉన్నట్లు చెప్తున్నారు. ఆ ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేయాలన్న లక్ష్యంతోనే చేరికలపై హస్తం పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్లు రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ప్రజాప్రతినిధులు పార్టీని వదిలిపెట్టి వెళ్లకుండా భారాస అధినాయకత్వం అన్ని రకాల యత్నాలు చేస్తోంది. అధినేత కేసీఆర్ తో పాటు ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తున్నారు. పార్టీని వీడకుండా వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చెయ్యలేదని, ప్రజలే మళ్లీ భారాసను వెతుక్కుంటూ వచ్చి అధికారం అప్పగిస్తారని కేసీఆర్ పదే పదే చెప్తూ వస్తున్నారు. భవిష్యత్తు బాగా ఉంటుందని, పార్టీని వీడవద్దని వారిని బుజ్జగిస్తున్నారు. తదుపరి ఎన్నికల్లో భారాస బీఫామ్ ఎవరికొస్తే వారే సునాయాసంగా విజయం సాధిస్తారని భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు అంతగా ఫలించడం లేదనే చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్తూనే ఉన్నారు. అధినేత, ముఖ్య నేతల్ని కలిసి తాము పార్టీలోనే కొనసాగుతామని చెబుతున్న వారు వీడడం చర్చనీయాంశమవుతోంది. బయట జరుగుతున్న చర్చ తరహాలోనే భారాస నుంచి ఇంకా కొందరు పార్టీ మారతారనే గుసగుసలు వినిపిస్తున్నాయి.